జోహార్ కాశీబుగ్గ మృతులకు, జోహార్ కాశీబుగ్గ మృతులకు, జోహార్ కాశీబుగ్గ మృతులకు. జోహార్ కాశీబుగ్గ మృతులకు, జోహార్ కాశీబుగ్గ మృతులకు, జోహార్ కాశీబుగ్గ మృతులకు. శిక్షించాలి, శిక్షించాలి. రే రారా. అన్న అన్న దేవుడి స్వామి, దేవుడి స్వామి, స్పీడ్ అనుకుంటున్నాను ఇది బండి. అందరూ వన్ సింగిల్ లైన్ లో వెళ్ళండి దయచేసి. అందరూ వన్ సింగిల్ లైన్ లో వెళ్ళండి. కామ్గా, ప్రశాంతంగా. రామకృష్ణ, రామకృష్ణ, స్లోగా, స్లోగా, స్లోగా.
ఏదైతే నిన్న మరి శ్రీకాకుళంలో కాశీబుగ్గ అనే గ్రామంలో ఏదైతే మరి ఏకాదశి సందర్భంగా అది ఒక ఆ రోజు మరి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని మరి దర్శించుకుంటే పుణ్యం వస్తుంది అని చెప్పి మరి పెద్ద ఎత్తున ఆ పుణ్యం దక్కాలని వాళ్ళకో వాళ్ళ కుటుంబ సభ్యులకో ఆ పుణ్యం దక్కాలని మరి అందరూ కూడా మరి కాశీబుగ్గ గ్రామంలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే మరి అక్కడ దురదృష్టపు శాత్తు మరి అక్కడ ప్రమాదం జరిగి పది మంది చనిపోయింది మనందరికీ తెలిసింది. సో ఈ రోజు మా గౌరవ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి గడియా అమలాపురం హై స్కూల్ సెంటర్ నుంచి గడియ స్తంభం దాకా కూడా శాంతియుతంగా కొవ్వొత్తు ర్యాలీ జరుపుకుని మరి చనిపోయిన వాళ్ళందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ మరి చనిపోయిన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని ఇక్కడ రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఇంకోటి చెప్పాలనుకున్న చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, మరి కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఈ ఈ ప్రమాదం జరిగిందో ముందే మరి అదొక ప్రైవేట్ టెంపుల్ అని లేకపోతే అదొక ప్రైవేట్ సంస్థ లాగా దాన్ని చిత్రీకరించి చేతులు దులుపుకోవాలని చూస్తుంది. అది ప్రమాదం జరిగింది ఒక టెంపుల్లో, టెంపుల్లో ప్రమాదం జరిగింది. అక్కడ టెంపుల్లో ఎక్కువ మంది సంఖ్య వస్తున్నారని తెలుసుకుని ప్రభుత్వం దాంట్లో చర్యలు చేపట్టాలి. పోలీస్ యంత్రాంగాన్ని పంపించాలా లేదా వేరే ఒక యంత్రాంగాన్ని పంపించి అక్కడ సదుపాయాలు ఉన్నా లేకపోయినా ప్రభుత్వం యొక్క బాధ్యతగా మరి అక్కడ ప్రభు కార్యక్రమం సక్రమంగా నిర్వర్తించే ఒక బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలా. కానీ ఇక్కడ దురదృష్టపు శాతం మరి ప్రభుత్వం ఏమో మరి ఇది ప్రైవేట్ టెంపుల్ అని ప్రైవేట్ సంస్థ అని చెప్పి చేతులు దులుపుకుంటుంది. ఇది ఎంతవరకు మరి కరెక్ట్ అయిన చర్య ప్రజలే దీన్ని గమనించాలి, ప్రజలే దీన్ని ప్రశ్నించాలని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకొంత నాయకులేమో మరి అన్అపాలజెటిక్ సనాతన ధర్మ ఫాలోవర్స్ అని చెప్తారు, లేదా హిందూ మతానికి ఏదో వాళ్ళే ఒక సంస్థల్లాగా మరి వ్యవహరిస్తా ఉంటారు. మరి వాళ్ళందరూ కూడా ఈ రోజు ఎందుకు మౌనంగా ఉన్నారు? మరి చూస్తా ఉంటే హిందూ టెంపుల్స్ లో మరి టీటీడీలో ఏం జరుగుతా ఉంది, లేదంటే ఇప్పుడు జరిగిన టెంపుల్ లో ఎలా చనిపోయారు, లేకపోతే మొన్న చూసుకుంటే నరసింహ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఎలా చనిపోయారు, ఇన్ని కార్యక్రమాలు జరుగుతాయి, ఇన్ని ఇన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటే ఎందుకు వీళ్ళందరూ కూడా మౌనంగా ఉన్నారని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం.
ఈరోజు ముందుగా ఏదైతే ప్రకాశం జిల్లా, శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో సుమారు తొమ్మిది మంది చనిపోయిన సందర్భంగా వారికి నివాళులు అర్పించుకుంటూ వారి కుటుంబ వారికి జోహార్లు తెలుపుతూ వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పదహారు నెలల కాలంలో సుమారు ఇరవై మంది భక్తులు చనిపోయారు. ఈ రాష్ట్రంలో మహిళలకి చిన్నపిల్లలకి రక్షణ కాకుండా రక్షణ లేని సంబంధ సందర్భంలో మరి భక్తులకు కూడా రక్షణ లేకుండా పరిస్థితి పడుతుంది. మరి గతంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో తొక్కిసలాట జరిగి సుమారు ఆరుగురు మంది చనిపోయారు.
సింహాచలంలో ఒక గోడ కూలి ఏడుగురు చనిపోయారు. నిన్న అమాయకులైనటువంటి భక్తులు దేవుని మీద భక్తితోటి నిన్న తొలి ఏకాదశి కావడంతో కార్తీక మాసం సందర్భంగా వెళుతున్న సందర్భంలో అక్కడికి సుమారుగా పాతిక వేల మంది భక్తులు వచ్చారని సమాచారం. మరి ఒక ప్రైవేట్ టెంపుల్ అయినా ప్రైవేట్ టెంపుల్ అయినా ఉండదు, లేదంటే పబ్లిక్ టెంపుల్ అయినా ఉండదు, అది దేవాలయం. ఆ దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఇంతమంది భక్తులు వచ్చేటప్పుడు అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండాలి, వైద్య సిబ్బంది ఉండాలి. ఇదంతకంతా ఇదంతా చూసుకోవాల్సిన అవసరం ఎండోమెంట్ వారికి ఉంది. కానీ పూర్తిగా ఎండోమెంట్ వారు ఫెయిల్ అయ్యారు. అదే సందర్భంలో ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయింది. అక్కడికే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు వెళ్ళారు. వారు కూడా చనిపోయినటువంటి వారికి ఎక్స్గ్రేషియా ప్రకటించే విషయంలో తాత్సారం చేశారంటే ఈ ప్రభుత్వం ప్రజల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వహిస్తుందో మనం అందరం గమనించుకోవచ్చు. మరి ఇంత దారుణం జరుగుతున్నప్పటికీ కూడా పూర్తిగా ఈ యొక్క నిర్లక్ష్య వైఖరి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. చనిపోయిన కుటుంబాలకి నిన్న వెళ్ళి అక్కడ నారా లోకేష్ గారు పదిహేను లక్షలు ప్రకటించారు. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. సుమారు చనిపోయిన కుటుంబాలకి పాతిక లక్షల రూపాయలు ఇవ్వాలి, గాయపడిన వారికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి.